హలో అండి, welcome to Saritha world. Upma రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఒక్కసారి విధంగా వడలు ట్రై చేయండి. ఇన్స్టంట్గా ఎలాంటి పిండి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నార్మల్గా మనం చేసుకునే మినప వడల కన్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇంటికి గెస్ట్లు వచ్చినా ఎప్పుడైనా వడలు తినాలనిపించినా ఆలోచించకుండా వీటిని తొందరగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని మూడు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళల్లో టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకుని మూత పెట్టి నీళ్ళని బాగా వేడి చేసుకోవాలి. నీళ్ళు బాగా వేడైన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఒకవేళ మీకు కొత్తిమీర ఉల్లిపాయలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే మనకి ఈ నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు గ్లాసున్నర ఉప్మా రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఉండలేకుండా కలుపుతూ ఉండాలి. మనకు ఒక్క గ్లాసు ఉప్మా రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఈ కొలతతో మీరు ఎంత చేసుకున్నా పర్లేదు. ఇదంతా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చేతిని కొంచెం తడి చేసుకుని ఇదంతా కూడా ఇలా బాగా చేతితో పిసకాలి. ఇలా బాగా కలుపుతూ ఉంటే మనకి ముద్దలాగా తయారవుతుంది. చూడండి, ఇలా చేతిని తడి చేసుకుంటూ ఇలా కలిపితే మనకి అంటుకోకుండా ఉంటుంది, ముద్ద అవ్వడం కూడా చాలా బాగా అవుతుంది. ఇలా మనకి చూపించే విధంగా ముద్దలాగా తయారైన తర్వాత చేతిని మళ్ళీ కొంచెం తడి చేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ పిండి ముద్ద తీసుకుని రౌండ్ బాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేతుల్ని కొంచెం తడి చేసుకున్న తర్వాత ఇలాగా కొంచెం ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టుకోవాలి మనకి వడ షేప్ కోసం. కాస్త మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియంగా చేసుకోండి. మనకి ఇవి కొంచెం పొంగుతాయి కూడా, అందుకోసమని చూపించే విధంగా ఈ మాత్రం మందంగా ఉంటే చాలు. మరీ లావుగా చేసుకుంటే లోపల ఉడకదు మనకి. ఇలా చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టి మిగతా అన్నిటిని కూడా ఇలాగే చేసుకోవాలి. అన్నీ అంటే మనం ఒక్కసారి ఫ్రై చేసుకోవడానికి ఎన్నైతే సరిపోతాయో కడాయిలో చూసుకుని దాన్ని బట్టి అన్నీ చేసి పెట్టుకుని మనం మిగతా వడలు ఫ్రై అయ్యేలోపు మళ్ళీ నెక్స్ట్ వాయికి సరిపడగా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక వాయికి సరిపడగా చేసుకున్నాను. వీటిని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేడైన తర్వాత చిన్న పిండి ముద్ద వేసినప్పుడు మనకి వెంటనే ఇలా పైకి రావాలి. అప్పుడు మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా కాగినట్టు. అప్పుడు ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం స్పేస్ ఉండేలాగా వేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కాస్త మనకి ఇలా నురగలు తగ్గినప్పుడు ఈ టైంలో వీటిని కొంచెం కదిలించాలి, లేదంటే అడుగు పట్టేస్తాయి. ఇలా కదిలించిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ కూడా రెండు సైడ్లు కూడా మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. మనకి ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి.
ఇలా చేసుకున్న తర్వాత తీసి ప్లేట్లో పెట్టి మిగతా అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. అన్నీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత టమాటా చట్నీతో కానీ లేదంటే కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.